Hello guys, welcome back to our YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, చాలామందికి షార్ట్స్ ప్రమోట్ the shorts అని ఇక్కడ షార్ట్స్కి చూప చూపించడం అనేది జరుగుతుందన్నమాట. చాలామందికి ఏం చేయాలో అర్థం కాదు. ఇలా చూపించినప్పుడు వాళ్ళ ఛానల్ గిట్ట ఏమన్నా హ్యాక్ అయిందా, లేకపోతే ఏదన్నా ఛానల్కి ప్రాబ్ ప్రాబ్లం వచ్చిందని కొంతమంది చాలామంది బిగినర్స్ అనేవి వాళ్ళు భయపడుతూ ఉంటారు. దీనివల్ల మనం ఏం చేయాలి, అది ఏం చేస్తే పోతుంది, అసలు ప్రమోట్ the short అని ఎందుకు వస్తుంది మన షార్ట్స్కి అని ఈరోజు మనం ఛానల్లో తెలుసుకోబోతున్నాం. అది ఎక్కడంటే మన ఛానల్, ఇక్కడ ఛానల్ నేమ్ ఉంది కదా, ఇక్కడ ఛానల్ నేమ్ పైన ఈ ప్లేస్లో ప్రమోట్ the short అని వస్తుంది. ఇక్కడ నేను చూపించినట్టు ప్రమోట్ the short అని వస్తుంది. ఈ ప్రమోట్ the short అని వస్తే మనం ఏం చేయాలి అసలు, అది ఈరోజు మనం తెలుసుకుందాం. వీడియోలకు వెళ్ళే ముందు ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ఫ్రీ ఛానల్ ప్రమోషన్స్ అనేవి జరుగుతున్నాయి. కింద కామెంట్ చేసి ప్రమోట్ అని కామెంట్ చేయడం వల్ల మీ ఛానల్ అనేది పిక్ చేసుకొని మన ఛానల్లో ఫ్రీగా ప్రమోట్ చేయడం అనేది జరుగుతుంది. ఈరోజు విన్నరు ఎవరో చూసుకుందాం. హలో గాయస్, ఈరోజు మన విన్నర్ వచ్చేసి ఇక్కడ నాటు టూన్స్ అని ఒక అనిమేటెడ్ ఛానల్ అనేది క్రియేట్ చేసింది. వీళ్ళు మన ఛానల్ కింద కామెంట్ చేశారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వీళ్ళ వీడియోస్ కూడా కంటెంట్ కూడా బాగానే ఉంది, వ్యూస్ కూడా బాగానే వస్తున్నాయి. కానీ చాలా సపోర్ట్ అయితే ఇవ్వడం లేదు. నేను కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాను, మీరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో వీడియోలు కూడా రెగ్యులర్గానే పెడుతున్నారు. ఇక్కడ వీడియోస్ అనిమేటెడ్ వీడియోస్ అన్నమాట ఇవన్నీ. అంటే చాలా ఫన్నీగా ఉన్నాయి వీడియోస్ కూడా. వీడియోస్ చా చాలా అంటే చాలా ఫన్నీగా ఉన్నాయి. వివిధ రకాల అనిమేటెడ్ వీడియోస్ అనేవి పెడుతున్నారు. అలాగే షార్ట్స్ కూడా డైలీ అనేది డైలీ అనేది షార్ట్స్ కూడా పెట్టడం జరుగుతుంది. మీరు అనేది మీ సపోర్ట్ అనేది ఈ ఛానల్కి ఇవ్వండి. మన ఛానల్ తరపు నుంచి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల వీళ్ళకి కూడా మనం ఫ్రీగా మన తరపున మన వంతు సపోర్ట్ అనేది ఇవ్వడం వల్ల వీళ్ళు కూడా కొంచెం గ్రో అయ్యే అవకాశం ఉంది. ఓకే గాయస్, లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం వీడియోలోకి వెళ్ళాలంటే ఫస్ట్ మీరు మీ మొబైల్ ఫోన్లో ఇలా యూట్యూబ్ మీద క్లిక్ చేయండి. యూట్యూబ్ ఐకాన్ మీద యూట్యూబ్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు ఛానల్ ప్రొఫైల్ అనేది ఉంటుంది. ఇక్కడ కింద రైట్ సైడ్ కార్నర్ కింద ఇక్కడ ఛానల్ ప్రొఫైల్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత మన ప్రొఫైల్ మీద క్లిక్ చేసుకోవాలి. ఇలా క్లిక్ చేసుకుంటే మన ఛానల్ అనేది ఓపెన్ అవుతుంది. ఛానల్ ఓపెన్ అయిన తర్వాత ఏంటంటే మన షార్ట్స్ ఏవైతే ఉన్నాయో షార్ట్స్ మీద క్లిక్ చేసుకోండి. ఎందుకంటే మనం షార్ట్స్ గురించి చేస్తున్నాం కాబట్టి షార్ట్స్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్నట్టయితే మనకు ఇంటర్ఫేస్ ఇదే విధంగా ఓపెన్ అవుతుంది. మీకు ఇక్కడ చూసుకున్నట్టయితే మన ఛానల్ పేరు ఇక్కడ పైన ప్రమోట్ the short అనే ఆప్షన్ అనేది కనబడుతుంది. చాలామందికి ఆప్షన్ చూసి కొంతమంది బిగినర్స్ ఏంటంటే భయపడుతూ ఉంటారు అన్నమాట. వాళ్ళకు ఏం చేయాలో అర్థం కాదు. ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే మీరు దీని మీద ప్రమోట్ the short మీద క్లిక్ చేసుకోండి. ఈ విధంగా నేను చూపించినట్టు క్లిక్ చేసుకుంటే ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు ఒక క్వశ్చన్ అడుగుతుంది, వాట్స్ your main goal అంటే ఆడియన్స్ను గ్రో చేసుకోవడమా, వీడియోకి వ్యూస్ గ్రో చేసుకోవడమా అని అడుగుతుంది. మనం ఆడియన్స్ చాలామంది ఆడియన్స్ను గ్రో చేసుకోవాలనుకుంటారు. ఏంటంటే చాలామంది తెలియదు ట్రిక్ అన్నమాట. వీడియోకి వ్యూస్ అనేది గ్రో చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే ఆటోమేటిక్గా ఆడియోకు ఆడియన్స్ అనేది గ్రో అయిపోతూ ఉంటారు అనమాట. మనకి ఏంటంటే వ్యూస్ కావాలి, వ్యూస్ రావడం వల్ల ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా ఏంటంటే ఆడియన్స్ కూడా వస్తారు. కాబట్టి వీడియో మీద ఆన్ చేసుకొని వీడియో మీద పెట్టుకొని తర్వాత నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేసుకోండి. నెక్స్ట్ మీద క్లిక్ చేసుకుంటే మనకి ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. మన వీడియోకి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఇక్కడ ఉన్నవి అన్నమాట. అన్నీ మన వీడియోకి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి. ఇవి చూసుకోండి. చూసుకొని ఇక్కడ కింద నెక్స్ట్ ఆప్షన్ ఉంటుంది, నెక్స్ట్ మీద క్లిక్ చేసుకోండి. నెక్స్ట్ మీద క్లిక్ చేసుకుంటే మనకి ఇక్కడ లొకేషన్ అడుగుతుంది, అంటే మన వీడియోస్ ఎవరు చూడాలన్నమాట. మనం ఇండియా కాబట్టి బేసిక్గా అందరం మీ వీడియో చూసే వాళ్ళందరూ ఇండియానే కాబట్టి ఇండియాని సెలెక్ట్ చేసుకోండి. ఇండియా కంట్రీ సెలెక్ట్ చేసుకోవడం వల్ల మన ఇండియా వాళ్ళకి అనేది వీడియో అనేది రీచ్ అవుతుంది. ఒకవేళ వేరే వాళ్ళకి రీచ్ అయినా మన వీడియోస్ అనేది చూడరు. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అనేది ఇక్కడనే గాయస్, ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ మనం బడ్జెట్ బడ్జెట్ మనం వేలల్లో పెట్టాల్సిన అవసరం లేదు. మనం ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇప్పుడు మనం ఒక ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ పెట్టినాం అనుకోండి. ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ పెట్టి మనం ఒక సెవెన్ డేస్ ఒక ట్వంటీ సిక్స్ డేస్ పెట్టినాం అనుకోండి. ఈ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ సంబంధించిన వ్యూస్ అనేవి ఈ ట్వంటీ సిక్స్ డేస్లో వస్తాయన్నమాట. అంటే ఇక్కడ తీసుకున్నట్లయితే మనకు ఒక రోజుకు యాభై మూడు రూపాయలు ఎనభై ఐదు పైసలు పడతాయి అన్నమాట. అంటే ఒక రోజుకు యాభై మూడు రూపాయలకు సరిపోయే మంది మన వ్యూస్ అనేది చూస్తారన్నమాట. మనకి ఇంత మనీ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మనం మ్యాక్సిమం ఒక హండ్రెడ్ రూపీస్ సెలెక్ట్ చేసుకుంటే అయిపోద్ది. మన మన చా యూట్యూబ్ గ్రోత్ కోసమే మనం మనీ యూజ్ చేసుకుంటున్నాం కాబట్టి తప్పులేదు. మనం వేరే అవసరాల కోసం వేరే విధంగా అయితే బెట్టింగ్స్లో అయితే పెట్టట్లేదు. మనం నార్మల్గా యూట్యూబ్ కోసం మన గ్రోత్ కోసం పెడుతున్నాం కాబట్టి ఏం పర్లేదు అన్నమాట. చాలామంది ఏంటంటే ఎక్కువ రోజులు సెలెక్ట్ చేసుకుంటారు అన్నమాట. ఇలా ఎక్కువ రోజులు సెలెక్ట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు హండ్రెడ్ రూపీస్కి వచ్చే వ్యూసే వస్తాయి. కానీ మనం twenty days thirty days select చేసుకోవడం వల్ల మనకు అనేది యూజ్ అనేది ఉండదు. చాలామందికి ట్రిక్ అనేది తెలియదు అనమాట. ఇప్పుడు థర్టీ డేస్ పెట్టుకున్నంత మాత్రాన మనకు ఎక్కువ వ్యూస్ అనేవి రావు. హండ్రెడ్ రూపీస్కి సంబంధించిన వ్యూస్ థర్టీ డేస్లో వస్తాయి. అదే మనం ఒక ఫోర్ ఫైవ్ డేస్ పెట్టుకున్నాం అనుకోండి, ఈ four five maximum four five days అనేది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఈ ఫోర్ ఫైవ్ డేస్ పెట్టుకుంటే మనకు ఈ ఫోర్ ఫైవ్ డేస్లోనే హండ్రెడ్ రూపీస్కి సంబంధించిన వ్యూస్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. మనం ఇప్పుడు ఎక్కువ ఎక్కువ డేస్ పెట్టుకున్నంత మాత్రాన మనకు అనేది వ్యూస్ రావు. ఇలా ఎక్కువ డేస్ పెట్టుకున్నంత మాత్రాన మనకు వ్యూస్ అనేవి రావు. Only four to five days అని సెలెక్ట్ చేసుకోండి. Four to five days or six to seven days అంతే. ఈ గ్యాప్లో ఓన్లీ సెవెన్ సిక్స్ డేస్ వరకు సెలెక్ట్ చేసుకుని పెట్టుకోండి. అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ప్రమోట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ నేను చూపించినట్టు ఓన్లీ హండ్రెడ్ రూపీస్ చేసుకొని కింద duration only six days or five days అని సెలెక్ట్ చేసుకోండి గాయస్. మీరు ఎక్కువ మనీ పెట్టుకుంటే అది మీ ఇష్టం. ఇక ఒకవేళ మనీ లేవు అనుకుంటే హండ్రెడ్ రూపీస్తోని చేసుకోవచ్చు. చేసుకోవడం వల్ల మనకు అనేది వీడియోస్కి అనేది వ్యూస్ అనేది రావడం జరుగుతుంది.
హండ్రెడ్ రూపీ యూజ్ చేసి మీరు ఇలా ప్రమోట్ చేసిన తర్వాత మీకు అనేది ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ పేజ్ ఎందుకు చూపెట్టలే అంటే మన బ్యాంక్ డీటెయిల్స్ అనేవి వాళ్ళు కొంచెం ఇవ్వాలన్నమాట. అంటే మీరు అమౌంట్ ఎంత పే చేస్తున్నారు, మీ బ్యాంకుకు సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఆడ ఉంటాయి. ఒకవేళ అది ఎస్బీఐ అయితే ఎస్బీఐ బ్యాంక్ సెలెక్ట్ చేసుకోండి, మీరు ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంక్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఆ బ్యాంక్ సెలెక్ట్ చేసుకొని అమౌంట్ సెలెక్ట్ చేసుకోండి. అమౌంట్ సెలెక్ట్ చేసుకొని పే చేయండి. ఆ విధంగా పే చేయడం వల్ల ఏంటంటే మన వీడియో అనేది ప్రమోట్ అనేది అవుతుంది, మనీ అనేది పే అవుతుంది. వీడియో అనేది వన్ టూ డేస్ లోపు ప్రమోట్ అయితే అయిపోతుంది అన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల మన షార్ట్స్ అనేవి ప్రమోట్ అవుతాయి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. Okay guys, thank you.